Hi friends, Kota Srinivasa Rao గారి జీవితంలో అత్యంత బాధాకరమైన అంశం ఆయన కళ్ల ముందే ఆయన కుమారుడు మరణించడం. ఎప్పుడు కూడా అండి పిల్లల ముందు తల్లిదండ్రులు పోవాలి అని చెప్పి కోరుకుంటారు తల్లిదండ్రులు తప్ప, తమ కళ్ల ముందు తమ పిల్లలు కోల్పోవాలి, తమ పిల్లలు పోవాలి అని చెప్పి ఎవరు కోరుకోరు, దాన్ని భరించలేరు. ఆ పుత్రశోకాన్ని భరించడం అనేది చాలా చాలా కష్టం అవుతుంది. అలాంటి భయానకమైన జీవితాన్ని కూడా Kota Srinivasa Rao గారు గత 15 సంవత్సరాల నుంచి గడుపుతూ ఉన్నారు. Kota Srinivasa Rao గారికి ఇద్దరు అమ్మాయిలు, ఒకే ఒక్క అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి పేరు కోట వెంకట ఆంజనేయ ప్రసాద్. షార్ట్ కట్లో kota prasad, kota prasad అని చెప్పి పిలుస్తూ ఉంటారు. 20th June 2010 అంటే దాదాపు 15 సంవత్సరాల క్రితం హైదరాబాద్లో జరిగిన ఒకానొక ప్రమాదంలో ఆ అబ్బాయి మరణించాడు. ఈ kota prasad జె.డి చక్రవర్తి తీసిన సిద్ధం అనే సినిమాలో నటించాడు. గాయం 2 సినిమాలో కూడా తన తండ్రి పక్కనే నటించాడు. గాయం 2 సినిమాలో kota prasad మరణించినప్పుడు Kota Srinivasa Rao గారు యాక్ట్ చేసే సీన్ ఉంటుంది. నిజంగా తన కొడుకు మరణిస్తే తండ్రి ఎంత బాధపడతాడో గాయం 2 సినిమాలో మనం చూడొచ్చు. గాయం 2 సినిమాలో కుమారునిగానే యాక్ట్ చేస్తాడు kota prasad Kota Srinivasa Rao గారికి. చాలామంది మంచి నటుడు దొరికాడు తెలుగు సినిమా ఇండస్ట్రీకి, చాలా మంచి క్యారెక్టర్ ఆర్టిస్టు, మంచి విలన్ దొరికాడు అని చెప్పి ఆలోచించారు. కానీ విధి చూడండి, రెండే రెండు సినిమాలలో నటించాడు ఆ అబ్బాయి, ఆ తర్వాత మరణించాడు. ఆ పుత్ర శోకాన్ని తట్టుకోవడము, ఆ దుఃఖాన్ని ఎవరు పూడ్చలేకపోవడము Kota Srinivasa Rao గారి జీవితంలో చాలా బాధాకరం. దేవుడు ఈ కష్టం ఇచ్చాడు అని చెప్పి నేను ఏడుస్తూ కూర్చుంటే నన్ను నమ్ముకున్న వాళ్ళున్నారు, వాళ్ళేమైపోతారు, ఎలాగో తప్పదు కాబట్టి ఈ జీవితాన్ని నడిపించాలంతే. ఈ వయసులో పితృశోకాన్ని భరించొచ్చు గాని పుత్రశోకాన్ని భరించలేము, తండ్రిగా ఆ బాధ అనుభవిస్తూ ఉన్నాను అని చెప్పి Kota Srinivasa Rao గారు మాట్లాడేవారు. ఒకానొక ఇంటర్వ్యూలో అయితే ఆత్రేయ గారి లైన్ గుర్తు తెచ్చి కోటా గారు, అనుకున్నామని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని అని ఆత్రేయ గారు రాసినట్టు, అంతే, వాడి జీవితం అయిపోయింది, వెళ్ళిపోయింది, వాడితో ఉన్నటువంటి జ్ఞాపకాలున్నాయి, ఇంకా బాధపడుతూ ఉంటాను, గుర్తు తెచ్చుకుంటూ ఉంటాను, ఏదో ఈ జీవితాన్ని అట్లా నెట్టుకొస్తున్నాను అని చెప్పి Kota Srinivasa Rao గారు ఒకానొక ఇంటర్వ్యూలో చెప్పారు. అన్నట్టండి ఆ అబ్బాయి చాలా చాలా అద్భుతమైన నటుడు. ఆ అబ్బాయి యాక్టింగ్ మీరు చూడాలి అంటే గాయం 2 సినిమా కంటే కూడా సిద్ధం సినిమా, జె.డి చక్రవర్తి డైరెక్ట్ చేసినటువంటి సిద్ధం సినిమా మీరు చూడాలి. అందులో ఈగోయిజం ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ పాత్రలో చాలా బాగా సటిల్ యాక్టింగ్ అద్భుతంగా చేస్తాడు Kota Srinivasa Rao గారి అబ్బాయి. నిజానికి ఈ సిద్ధం సినిమా హిందీలో తీసినటువంటి అబ్ తక్ చప్పన్ సినిమాకి రీమేక్ అన్నమాట. అబ్ తక్ చప్పన్ సినిమా మీరు కనుక హిందీలో చూసుంటే అందులో హీరో నానా పాటేకర్ చాలామంది రౌడీగాళ్లను, దుర్మార్గులను, అండర్ వరల్డ్ వాళ్ళని లేపేస్తూ ఉంటాడు. అతనికే ఎక్కువగా మీడియాలో కవరేజ్ వస్తూ ఉంటుంది హీరోకు. కానీ ఆ పోలీస్ ఆఫీసర్ టీంలోనే ఉన్న మరొకతను యశ్పాల్ శర్మ అనే నటుడు వేశాడు ఆ పాత్ర.
ఫీల్ అవుతుంటాడు. అరే మనమందరం కలిసి పనిచేస్తున్నాము, ఎంతసేపు ఈ దయాసార్కే ఎక్కువగా సీన్ ఇస్తున్నారు మీడియా లోపల అని చెప్పి ఈ యశ్పాల్ శర్మ అనే నటుడు, అంటే ఆ పాత్ర తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది, అతనికి యాంటీగా పనిచేస్తూ ఉంటుంది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఒకరికొచ్చే పేరు ప్రఖ్యాతులు భరించలేక ఈర్ష్యతో కడుపు మంటతో ఉండే మరో పోలీస్ ఆఫీసర్ ఏ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటాడు అనేది ఆ సినిమాలో మనకు కనిపిస్తుంది. అబ్ తక్ చప్పన్ నిజంగా ముంబైలో జరిగినటువంటి సంఘటనలు, రామ్ గోపాల్ వర్మ ప్రొడ్యూస్ చేసినటువంటి సినిమా అది. ఒకానొక టైంలో ముంబైలో నువ్వెక్కువ మందిని ఎన్కౌంటర్ చేశావా, నేను ఎక్కువ మందిని ఎన్కౌంటర్ చేశానా అని పోలీసుల మధ్య ఒక ఈగో క్లాష్ లాగా వచ్చి కావాలనే కొంతమందిని ఎన్కౌంటర్ నెంబర్ల కోసం చంపినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. అదో పెద్ద స్కాండల్ ఉందన్నమాట. దాని మీద రామ్ గోపాల్ వర్మ ప్రొడ్యూస్ చేసిన సినిమా అబ్ తక్ చప్పన్. అందులో హీరో నానా పాటేకర్, అలాగే యశ్పాల్ శర్మ పాత్ర నేను చెప్పినటువంటి ఆ ఈగో ఉన్నటువంటి కడుపుమంట పోలీస్ ఆఫీసర్, ఎప్పుడు హీరోను పక్కకు తప్పించి తాను ఆ సీట్లో కూర్చోవాలని చెప్పి చూస్తుంటాడు. ఎగ్జాక్ట్గా అండి సిద్ధం సినిమా, అందులో హీరో జగపతి బాబు గారు అయితే ఆ హీరోను ఆ సీట్లో నుంచి పక్కకు తప్పించి ఆ సీట్లో తాను కూర్చోవాలి అని నిరంతరం ఈగో ఫీల్ అవుతూ కడుపుమంట ఫీల్ అవుతూ ఉండే పాత్రలో kota prasad గారు, అంటే Kota Srinivasa Rao గారి కుమారుడు యాక్ట్ చేశారు. చాలా చాలా అద్భుతమైనటువంటి యాక్టింగ్ అండి ఆ అబ్బాయిది. అంటే ఎంత సటిల్గా ఉంటుంది యాక్టింగ్ అన్నది అందులో మనకు చూపిస్తాడు. అందులో బహుశా సలీం అనే పాత్రలో యాక్ట్ చేసినట్టున్నాడు. ఇక మళ్ళీ గాయం 2 సినిమా అనగానే మళ్ళీ మనకు గుర్తొచ్చేది రామ్ గోపాల్ వర్మ. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ ఒరిజినల్ గాయం సినిమా తీశాడు. ఆ తర్వాత గాయం 2 అని చెప్పి చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ జగపతి బాబుని పెట్టి ఒక సినిమా తీశారు. అందులో విలన్గా Kota Srinivasa Rao గారే ఉంటారు. వెతుకుతూ ఉంటాడనమాట, ఎక్కడికి వెళ్ళాడు ఈ జగపతి బాబు పాత్ర, హీరో పాత్ర, దుర్గా పాత్ర ఎక్కడికి వెళ్ళాడని చెప్పి వెతుకుతూ ఉంటాడు. ప్లస్ Kota Srinivasa Rao గారి కుమారుడుగా ఈ ఆంజనేయ ప్రసాద్ ఇతను యాక్ట్ చేశారు. ఆ టైంలో అంటే మరణించిన తర్వాత, నిజంగా ఒరిజినల్గా బయట యాక్సిడెంట్ అయి మరణించిన తర్వాత ఆ టైంలో ఫుల్గా కోఆపరేట్ చేసి హెల్ప్ చేసినటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు. కోట గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఒకరు జె.డి చక్రవర్తి, రెండు జగపతి బాబు గారు. వీళ్ళిద్దరూ Kota Srinivasa Rao గారిని ఓదార్చడం కానీ, ఆ కార్యక్రమాలు అంటే ఆ అబ్బాయిని మళ్ళీ యాక్సిడెంట్ అయిన తర్వాత చాలా చాలా కార్యక్రమాలు ఉంటాయి కదండి. ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సర్టిఫికెట్స్ ఉంటాయి, ఆ తర్వాత కార్యక్రమాలు ఉంటాయి, కన్సోల్ చేయడం కానీ చాలా ఉంటుంది కదా. ఆ వెన్నంటే ఈ జగపతి బాబు, జె.డి చక్రవర్తి ఇద్దరు Kota Srinivasa Rao గారి వెన్నంట ఉన్నారు. చాలా కాలం పాటు ఆయన కోలుకొని బయటకు వచ్చేంత వరకు ఆ కార్యక్రమాలు హెల్ప్ చేయడం కానీ, ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇంకేదన్నా హెల్ప్ కావాలన్నా చేయడం కానీ. సో ఆ విషయాన్ని Kota Srinivasa Rao గారు మర్చిపోలేదు. 2-3 సందర్భాలలో ఇంటర్వ్యూలలో చెప్పారు, జె.డి చక్రవర్తి, జగపతి బాబు వీళ్ళిద్దరూ కనుక ఆ టైంలో లేకపోయింటే నేను ఏమైపోయి ఉండేవాడినో నాకు తెలియదు, చాలా చాలా సహాయం చేశారు వాళ్ళు నాకు. ఇప్పటికీ ఎప్పుడైనా సరే నన్ను పలకరించినా మాట్లాడినా కానీ మా అబ్బాయి గురించి మాట్లాడుతూ ఉంటారు జె.డి చక్రవర్తి అండ్ జగపతి బాబు చాలా సహాయం చేశారు అని చెప్పి కోట గారు ఆ సహాయాన్ని అసలు మర్చిపోలేదు, గుర్తుపెట్టుకున్నారు. సో ఇది మాత్రం అండి కోట గారి జీవితంలో, అంటే పితృశోకాన్ని భరించడము అనేది సర్వసాధారణం, కానీ పుత్రశోకాన్ని భరించడం మాత్రం చాలా కష్టము అన్న వాక్యము ఆయన జీవితంలో ఒక బాధాకరమైన అంశంగా మిగిలిపోయింది. ఇక ఇప్పుడు కోట గారే మన మధ్య లేరు, కానీ చాలా చాలా విలక్షణమైన నటుడు, చాలా గొప్ప నటుడు Kota Srinivasa Rao గారు. ఎన్నెన్నో సినిమాలలో ఆయన చేసినటువంటి పాత్రలు ఇప్పటికీ మనకు తెర మీద కనిపిస్తూ ఉంటాయి. టీవీలో ఏదో ఒక ఛానల్లో ఏదో ఒక సినిమాలో కోట గారు కనిపిస్తూనే ఉంటారు. అలా ఆయన జీవించి ఉంటారు. అదే విషయం. ధన్యవాదాలు.